హలో హాయ్ అండి. ఈరోజు పల్లీ పకోడీ ఎలా చేసుకోవాలి వీడియోలో మీకు షేర్ చేస్తాను. ముందుగా మన పల్లీని ఇలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ పల్లీలని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక తర్వాత మనం ఈ పౌడర్లో వేసుకోవాలి. ఇవి ఏంటంటే శనగపిండి ఒక టూ స్పూన్స్, ఒక స్పూన్ ఆఫ్ బియ్యం పిండి, అలాగే చిటికెడు కారం వేసుకోవాలి. ఇవైతే కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి కారం వేసాను. ఇది ఆప్షన్ అనమాట. చిన్నపిల్లలు వద్దనుకుంటే కనుక మీరు ఇది స్కిప్ చేసేయచ్చు. తర్వాత సాల్ట్ వేసుకున్నాను, కొంచెం కలర్ కోసం పసుపు వేసుకున్నాను. తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ధనియా పౌడర్ ఒక ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్నాక మనం ఆ పౌడర్ అన్నీ కూడా కలిసేలాగా మనం కలుపుకోవాలి పౌడర్స్ అన్నీ. ఈలోపు మనకి స్టవ్ మీద ఆ గ్రౌండ్నట్స్ అన్నీ అవి కూడా వేగిపోతాయి అన్నమాట. ఇవి కలుపుకొని ఈ పిండిలన్నీ కూడా రెడీ చేసుకొని చూసారుగా ఈ గ్రౌండ్నట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి ఆ పిండిలో కలుపుకొని మనం మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని అప్పుడు తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అదే పచ్చి ఈ గ్రౌండ్నట్స్ వేసామంటే మనకి వేగడానికి చాలా టైం పట్టిద్ది అనమాట. ఇలాగ వేపుకున్న తర్వాత ఈ పౌడర్లో ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో దాంట్లో ఆ గ్రౌండ్నట్స్ వేసుకొని మనం మొత్తం కొంచెం లైట్గా వాటర్ని జల్లుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు అవి వేడిగా ఉన్నాయి కాబట్టి మనకి స్లోగా ఇలాగ అవుతుంది. కొంచెం వాటర్ జల్లుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువగా అది ప్యాటర్న్ అన్నది మనకి జారుడుగా ఉండకూడదు అనమాట. కొంచెం ఆ కన్సిస్టెన్సీ అన్నది కొంచెం థిక్గా ఉంటే సరిపోతుంది. ఇంకా స్లోగా కలుపుకుంటే మనకి సరిపోతుంది అనమాట. చూసారుగా ఈ కన్సిస్టెన్సీలో మనం కలుపుకుంటే మనకి గ్రౌండ్నట్స్ అన్నీ కూడా చక్కగా కుక్ అవుతాయి అనమాట. ఈ ఫ్లేవర్ కోసం కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కూడా వేసుకొని బాగా స్మాష్ చేసుకోండి. ఇవి ఫ్రై అయినాక తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకండి ఎవరు కూడా. వీడియోస్ అన్నీ కూడా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్కొక్కటిగా పిండి వేసుకున్నాక మనం ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్లో మనం ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మనకి ఆ ఫ్రైనెస్ ఆల్రెడీ మనకి గ్రౌండ్నట్స్ వేగిపోతాయి కాబట్టి మనకి ఇలా కుక్ చేసేటప్పుడు చాలా తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనం అట్లా ఫ్రై చేసుకుని కొంచెం బ్రౌనిష్ కలర్కి వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి. పిల్లలకి snacks ఐటమ్ కూడా మనం ఇది ప్రిపేర్ చేయొచ్చు అనమాట. స్కూల్స్ ఎలాగో ఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఇట్లా చిన్న చిన్న రెసిపీస్ చేసి పెడితే వాళ్ళు snacks టైంలో కూడా చాలా మంచిగా తింటారు, హెల్తీగా ఉంటారు. లాస్ట్లో మనకి ఫ్రై అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పైన కొంచెం గరం మసాలా, కొంచెం సాల్ట్ అన్నది కలుపుకొని మనం మొత్తం మిక్స్ చేసుకుంటే మనకి పల్లీ పకోడా రెడీ అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ, చాలా ఈజీగా ఉంది కాబట్టి ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో చూసిన అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.